వాక్యాన్ని చదువుకుందాము. నాలుగవ వచనంలో రెండవ భాగము చూడండి. ఆయన మీద నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాదు. దానియేలు నమ్మకస్తుడై ఉండి ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాదు. హల్లెలూయా. శ్రేష్టమైన బుద్ధి కలవాడు, నమ్మకమైన వాడు, నేరము చేయని వాడు, తప్పు చేయని వాడు దానియేలు. ఇంత గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఎక్కడ మనము చూడగలము? ఇంత గొప్ప క్యారెక్టర్ ఇతనికి రావటానికి గల కారణము ఆత్మలో ఎదుగుదల చెందుతూ ఉన్నాడు. ఆత్మలో ఎదుగుదల చెందిన కారణాన యెహోవా అతనికి తోడుగా ఉండి ఏ తప్పు చేయనీయలేదు, ఏ నేరము చేయనీయలేదు, ఎప్పుడు అపనమ్మకస్తుడుగా కూడా అతనిని కానివ్వలేదు. దేవుడు తోడుగా ఉంటే నీవు నమ్మకస్తుడివి, నేరము చేయవు, ఏ తప్పు చేయవు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చదువుతాను చూడండి. ఆ పదవ వచనాన్ని చదువుతాను. ఇట్టి శాసనము మీద సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తాను దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచుండెను. ఎట్లా ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు తెలుసా? మోకాళ్ళ మీద నిలబడి ప్రతి దినము ఆయన ఇంటి కిటికీ తలుపులు యెరూషలేం వైపు తెరవబడి ఉంటే ఆయన మోకాళ్ళ మీద నిలబడి రోజుకు ముమ్మారు ప్రార్థన చేయుచుండెను. ఎన్నిసార్లు ప్రార్థన చేస్తా ఉన్నాడు? ఎట్లా ప్రార్థన చేస్తా ఉన్నాడు? మోకాళ్ళ మీద నిలబడి ఏ వైపు చూస్తూ ప్రార్థన చేస్తున్నాడు? యెరూషలేం వైపు చూస్తూ ప్రార్థన చేస్తున్నాడు. యెరూషలేములో ఉన్న యెహోవా దేవా, యెరూషలేము దేవాలయంలో నివాసము చేస్తున్న దేవా, నీ దాసుడను నేను బబులోనులో బానిసగా వచ్చా, అయితే నన్ను ఇంత గొప్పగా హెచ్చించా. ఇప్పుడు రాజుగారి శాసనం ఒకటి ఉంది, ముప్పై రోజులు రాజుగారికి తప్ప ఎవరికి మనవి చేసుకోకూడదనే ఒక శాసనం ఉంది. ఆ శాసనం మీరితే వారిని సింహాల బోనులో వేస్తారని చెప్పా.
ప్రభా, ఈ శాసనము చాలా భయంకరమైనది, నేను సింహాల బోనులో పడటానికైనా సిద్ధమే, కానీ నిన్ను ప్రార్థన చేయకుండా ఉండలేనని ఇట్టి శాసనము మీద సంతకము చేయబడినని తెలిసి కూడా ఆయన రోజుకు ముమ్మారు తన ఇంటి కిటికీలు పైవి తెరిచి ఉండగా యెరూషలేం వైపు చూస్తూ మోకాళ్ళ మీద నిలబడి యెహోవా దేవుని ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ ఉన్నాడు అంటాడు. ప్రార్థన చేస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేయండి, దేవుని స్తుతించండి. ప్రార్థన చేయండి, దేవుని స్తుతించండి. బైబిల్ ఏమంటాదో తెలుసా? దావీదు భక్తుడు అంటాడు, ప్రతి రాత్రి ప్రతి పగలు నీ కృప కలుగ ఆజ్ఞాపించావు, ప్రతి రాత్రి నిన్ను గూర్చిన కీర్తనయు నిన్ను గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉన్నాయి అని అంటాడు. ప్రార్థన, కీర్తన రెండు మనకు తోడుగా ఉంటాయి. ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అపోస్తులుడైన పౌలు చెప్పాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రికి యుక్తముగా ప్రార్థన చేయడం ఎలాగో మీకు తెలియదు గనుక ఆత్మే వచింప శక్యము కాని మూలుగులతో అబ్బా తండ్రి అని దేవునికి మొరపెడుతుంది. అనగా ప్రార్థించే ప్రతి వ్యక్తితో పరిశుద్ధాత్ముడు ఉంటాడని అర్థం. రెండవది, దేవుని స్తుతిస్తే నీ స్తుతుల మీద యేసు ప్రభుల వారు ఆసీనుడై ఉంటాడని ఈ విషయాన్ని దావీదు చెప్తాడు. ఏమనో తెలుసా? ప్రతి పగలు నీ కృప కలుగ ఆజ్ఞాపించావు, ప్రతి రాత్రి నిన్ను గూర్చిన ప్రార్థనయు నా జీవన దాత అయిన దేవుని గూర్చిన కీర్తనయు నాకు తోడుగా ఉన్నాయి. దావీదు రాజుకి రాజ్యముంది, సింహాసనముంది, రౌతులున్నారు, గుర్రాలున్నాయి, రథాలున్నాయి, ధనముంది, ఓ భయంకరమైన సైన్యం. దాను నుండి బెయేర్షెబా వరకు రాజ్యం విస్తరించారు. అయితే అవేవి నాకు తోడు కాదు. పరాక్రమశాలులున్నారు, బలశాలులున్నారు, యుద్ధ నైపుణ్యత కలిగిన వారున్నారు. దావీదు కూడా సింహపు గుండె కలిగిన వాడు. అంత బలశాలి అయిన దావీదు అంటున్నాడు, ప్రతి పగలు నీ కృప కలుగనాజ్ఞాపించావు, ప్రతి రాత్రి నిన్ను గూర్చిన కీర్తనయు నిన్ను గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉన్నాయి. ప్రార్థించండి, స్తుతించండి, ప్రార్థించండి, స్తుతించండి. హల్లెలూయా. కృపగల దేవుని సన్నిధానంలో నీ ఆత్మ వరిదిల్లుతూ ఉంటే అన్ని విషయములలో సౌఖ్యంగా నువ్వు వర్ధిల్లటానికి దేవుడు కృప దయచేస్తాడు.
నీ ఆత్మ వర్ధిల్లితే నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ ఆత్మ వర్ధిల్లితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ ఆత్మ వర్ధిల్లితే కృపగల దేవుడు, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు, ప్రభుత్వాలు మారుతూ ఉన్నా నీవు మాత్రం అభివృద్ధి చెందుతూనే ఉంటావు. కోరేషు కాలంలో కానీ, దర్యావేషు కాలంలో కానీ రాజులు మారుతూ వచ్చారు. కానీ దానియేలు వృద్ధి చెందుతూనే వచ్చాడు. దానియేలు వర్ధిల్లుతూనే వచ్చాడు. ఈ మధ్యాహ్న సమయమందు మనం వర్ధిల్లటానికి కారణం ఏమిటో మనం తెలుసుకున్నాం.